Avis Vascular Centre, మన దేశంలోనే the best varicose vein hospital.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి ధనుసు రాశి. ధనుసు రాశికి సంబంధించి ఈ యొక్క సెప్టెంబర్ 16 నుండి 30వ తారీఖు వరకు ఎలా ఉండబోతుంది, ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఎలాంటి మంత్రపఠనం చేయాలి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. సాధారణంగా ఏంటంటే మనము ప్రతిసారి కూడా 30 రోజులకు అంటే మాస ఫలితాలు చెప్తూ ఉంటాం. కానీ ఈసారి మాత్రం పక్ష ఫలితాలు చెప్తున్నాం. ఎందుకు అంటే గడిచినటువంటి 3 నెలలు కానీ తర్వాత 3 నెలల్లో కానీ ఈ 15 రోజులు చాలా కీలకం, చాలా బాగుంది గ్రహ సంచారం. దాంట్లో భాగంగా ఎలా ఉండబోతుందనే విషయం తెలుసుకుందాం. ధనుసు రాశి వారికి 3వ స్థానంలో రాహుగ్రహ సంచారం చేయడం వలన విశేషంగా ఏవైనా సరే మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు, మాట్లాడే మాటలు కంట్రోల్ లేకుండా మాట్లాడడం, పొరపాటున మాటలు దొల్లడం, దాని తర్వాత దాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఇంకొక 4-5 రకాలుగా చెప్పడం, దాంట్లో విశేషంగా రాజకీయ నాయకులు, సినీ రాజకీయ రంగాల వారికి ఎక్కువగా నోరు డొర్లి అనవసరమైనటువంటి ప్రేలాపనలు మాట్లాడే అవకాశం ఉంటుంది. 4వ స్థానంలో శనిగ్రహ సంచారం చేయడం వలన శని ఎప్పుడూ కూడా 4th హౌస్లో ఉండడం వలన ఆరోగ్య సంబంధితమైన విషయాల్లో చాలా జాగ్రత్త తీసుకోవాలి. అంటే మనకు ఏ పరంగా ఇబ్బంది పెడితే మనం ఇబ్బంది పడతామో ఆ పరంగా ఇబ్బంది పెట్టేటువంటి వాడు ఎవరైనా ఉన్నారయ్యా అంటే ఆయన శని. అందుకే శని ప్రాణ పీడోపశాంతయ, ప్రాణాన్ని విసిగిస్తాడు తప్ప అపాయాన్ని కలిగించడు. కాబట్టి ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళ ఆరోగ్యం కూడా చాలా జాగ్రత్తగా చూసుకోండి. సప్తమ స్థానంలో గురుగ్రహ సంచారం ఉండడం వలన భార్యాభర్తలు ఇద్దరు కూడా పరస్పరం అన్ని రకాలుగా కూడా ప్రాపర్గా ఉంటారు. కొన్ని కొన్ని అభిప్రాయ భేదాలు వస్తాయి, దాని గురించి కూడా సాత్వికంగానే మాట్లాడుకునే అవకాశం ఉంది. 9వ స్థానంలో చూసుకుంటే శుక్రుడు, సూర్యుడు, కేతువు. ఎప్పుడైతే 9th హౌస్లో సూర్యుడు కేతు గ్రహ సంచారం అనేటువంటిది ఏర్పడిందో అప్పుడు ఏవైనా సరే కాస్త దూర ప్రాంతాలు, ఫినాన్షియల్ రిలేటెడ్ ఇష్యూస్లో దూరం ప్రయాణించి రావడము, అవుట్ ఆఫ్ కంట్రీకి కూడా వెళ్ళడము, చార్టెడ్ అకౌంటెన్సీ చేసేవాళ్ళు కానీ, బ్యాంకింగ్ సెక్టార్లో ఉన్నవాళ్ళు కానీ, ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో ఉన్నవాళ్ళు కానీ, క్యాషియర్స్గా వర్క్ చేస్తున్న వాళ్ళు కానీ, ఏవైనా సరే లోన్లు అప్లై చేసిన వాళ్ళు కానీ, లోన్ల కోసం మళ్ళీ రీపేమెంట్ల కోసం చూస్తున్నటువంటి వాళ్ళు కానీ, సిబిల్ స్కోర్స్ మెయింటైన్ చేసే వాళ్ళందరికీ కూడా బాగుంటుంది. అయితే ఎందుకండి అని అంటే కేతు యొక్క అధిదేవత చిత్రగుప్తుడు, చిత్రగుప్తుడు అంటేనే అకౌంట్ సంబంధించి, గుప్తుడు అంటేనే వైశ్యుడు. కాబట్టి ఎవరైనా సరే వేరే వాళ్ళ చేతికి డబ్బు గనక మీరు ఇచ్చి ఉంటే పరహస్తగత ద్రవ్య పునఃప్రాప్త్యర్థం కుబేర పూజాంచ కరిష్యే అంటారు. కాబట్టి విశేషంగా కుబేరుడికి సంబంధించినటువంటి మంత్రం ఉంటుంది, అది వీడియో ఎండింగ్లో చెప్తాను, వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. అలాగే ఈ యొక్క సూర్యగ్రహ సంచారం కూడా 9వ ఇంట చేయడం వలన రాజకీయ నాయకులు దూర ప్రాంతాలు ప్రయాణం చేసేటువంటి అవకాశం ఉంది. సినీ రాజకీయ రంగాల వారిలో సినీ రంగానికి సంబంధించినటువంటి వారికి కాస్త ప్రయాణంలో బడలికలు, యాక్సిడెంట్లు ఏమైనా చూడడము లేదా యాక్సిడెంట్స్ గురవ్వడం కూడా జరుగుతుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి. దశమ స్థానంలో బుధగ్రహ సంచారం చేయడం వలన మీరు వ్యాపారం ఏదైనా సరే చేయడం, వ్యాపారం లాభంలో ఉండడం, వ్యాపారాన్ని మిమ్మల్ని మీ యొక్క కుటుంబాన్ని బ్రతికించి ఇంకా పై పైకి ఎదిగేట్టుగా చేయడం లాంటివి జరుగుతుంది. 11వ స్థానంలో కుజగ్రహ సంచారం చేయడం వలన భూ సంబంధితమైనటువంటి వాటిలో ఏమైనా డబ్బులు ఇన్వెస్ట్ చేస్తే ఇబ్బంది పడతారు. అలాగే మీకున్నటువంటి సర్కిల్, మీకున్నటువంటి ఫ్రెండ్స్ వీళ్ళందరూ కూడా మీకు కాస్త ఇబ్బంది పెట్టే వాళ్ళు అధికంగా ఉంటుంది. వీలైనంత వరకు కూడా ఈ యొక్క భూమిని అమ్మడము, కొనడము, భూమి మీద డబ్బులు ఇన్వెస్ట్ చేయడము, రైతులు కూడా చాలామంది ఏంటంటే ఈ టైంలో కొత్త కొత్త రిస్కులు తీసుకుంటూ ఉంటారు. అనవసరంగా రిస్క్కి వెళ్ళకండి. ఉన్న ముందు ముందు వచ్చే రోజులు కానీ వర్షాలు కానీ అంత అనుకూలంగా లేవు. ఇవన్నీ కూడా మనం గోచార రీత్యా చెప్పే విషయములే. పూర్తిగా నా జాతకం పూర్తిగా నాకు తెలియాలండి అనుకున్న వాళ్ళు మీ పేరు, date of birth, time, place కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. 2025 రూపాయలు చెల్లించిన వారికి మాత్రమే జాతకం 60-70 పేజీల్లో మీ దాకా అందిస్తాము. జాతకంతో పాటుగా ఒక కరుంగలి మాల లేదా జ్వాలాముఖి మాల మీకు అందించడం జరుగుతుంది. ఆసక్తి కల వారి కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేయొచ్చు. ఈ నెల ఎవరైతే జాతకం చెప్పించుకున్నారో దయచేసి మీరు మా ఛానల్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ బటన్ నొక్కండి. ఈ మధ్యకాలంలో హైప్ అనే ఆప్షన్ వచ్చింది. హైప్ ఇస్తే మేము ఇంతగా రీసెర్చ్ చేసి చెప్పేటువంటి కంటెంట్కి కాస్త మీరు ఇంకా కాస్త ప్రోత్సహించినట్టుగా ఉంటుంది. ఇక అన్ని వర్గాల వాళ్ళు కూడా ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఎలాంటి మంత్రం చదవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. మనం సాధారణంగా అన్ని వర్గాల వారికి సంబంధించి ఇప్పటి వరకు కూడా గ్రహ సంచారంలో భాగంగా ఎలా ఉండబోతుంది, వాళ్ళు వారికి ఎలాంటి సిచ్యువేషన్స్ ఎదుర్కొంటారు అనేటువంటివి చెప్పాం. ఇప్పుడు ప్రత్యేకంగా ఏంటంటే చాలామంది ఇబ్బంది పడి ఎదుర్కొనేటువంటి సమస్య ఏంటంటే వివాహానికి సంబంధించి ఇబ్బంది పడుతూ ఉన్నారు. కాబట్టి ఎవరైనా సరే శీఘ్రం వివాహం కావాలి, మంచి వరుడు దొరకాలి, మంచి వధువు దొరకాలి అనుకునేటువంటి వారు ఈ యొక్క మంత్రం ఏదైతే ఉందో అది 10,000 సార్లు పూర్తి చేస్తే వారికి ఖచ్చితంగా వివాహం ఖచ్చితంగా అవుతుంది. ఆ మంత్రం ఏమిటో చూద్దాం. ఈ మంత్రం బయటికి కాకుండా మనసులో చదువుకోవాలి. వీలైతే జపమాల సంఖ్యతో చేసుకోవడం మంచిది. ఓం శ్రీం హ్రీం క్లీం శ్రీం క్లీం విశ్వేశ్వరాయ నమః. ఈ మంత్రాన్ని ప్రత్యేకంగా ఎవరైతే 10,000 టైమ్స్ చదువుతారో వారికి ఖచ్చితంగా మంచి వివాహం జరగడం, మంచి వధువుతో లేదా మంచి వరుడితో వివాహం జరుగుతుంది. అలాగే మనకి ఈ వీడియో టెలికాస్ట్ అయ్యే టైంకి మధ్యలో మహాలయ అమావాస్య అని ఉందండి. ఈ మహాలయ అమావాస్య రోజు చాలామంది ఏంటంటే వాళ్ళ పెద్దలకు బియ్యం ఇవ్వడం లాంటివి, అలాగే ఎవరైనా సరే వాళ్ళ పెద్దలు ఎప్పుడు చనిపోయారో తెలియకుండా ఉన్న తిథులు ఉంటే మహాలయ అమావాస్య నాడు చేస్తారు. ఇవే కాకుండా ఒకవేళ మీరు తిథులు చేస్తున్నప్పటికీ మహాలయ అమావాస్య నాడు ఎవరైనా సరే ఋషులకు, మునులకు, పీఠాధిపతులకు తర్పణాలు విడిచిపెట్టినా, దానాలు ఇచ్చినా విశేషంగా మీకేవైనా పితృదోషాలున్నా పోతాయి. ఇవే కాకుండా మీరు అన్నీ సక్రమంగా చేసినా ఎక్కడో ఒక్క చోట మేము శ్రద్ధాలోపం జరిగిందేమో అన్న అనుమానం ఉందండి, అలాంటి ఉంటే ఇప్పుడు నేను చెప్పేటువంటి ఈ మంత్రాన్ని ఆ మహాలయ అమావాస్య నాడు 11 మార్లు చదవడం వల్ల ఆ దోషములు రాకుండా మీ యొక్క వంశాభివృద్ధి, గోత్రాభివృద్ధి కలుగుతుంది. ఆ మంత్రం ఏమిటంటే ఓం పితృగణాయ విద్మహే జగద్ధారిణి ధీమహి తన్నో పితృ ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని చదవడం వల్ల విశేషంగా ఈ యొక్క పితృదోష సంబంధిత దోషములన్నీ కూడా పోగొట్టుకోవచ్చు. చాలామంది ఏమిటంటే అసందర్భంగా ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళు అకారణం చేత ఏవైనా సూసైడల్ అటెంప్ట్స్ చేసి చనిపోవడము, అర్ధాయుస్తో చనిపోవడము, లేదా మా వంశంలో మా ఇంట్లో ఎవరైనా సరే 60 సంవత్సరాల లోపే చనిపోతూ ఉన్నారు, వైదవ్యంతో ఆడవాళ్ళు ఉంటూనే ఉన్నారు, చిన్న వయసులో చనిపోతున్నారు, పుట్టిన వాళ్ళు అంగవైకల్యంతో పుడుతూ ఉన్నారు, లేదు పుట్టినటువంటి వాళ్ళకి ఇంకా చాలా రకాలైనటువంటి ఇబ్బందులతో పెళ్ళైతే పిల్లలు అవ్వట్లేదు, పిల్లలైతే వాళ్ళకు బాగుండట్లేదు, అసలు పెళ్ళిళ్ళు అవ్వట్లేదు, ఉద్యోగాలు రావట్లేదు, ఇలా ఎన్నో సమస్యలు ఉంటాయి. ఇవి జాతక కుండలి రీత్యా గనక మీకు లగ్నం నుంచి 9వ స్థానంలో రాహు ఉన్నా, రాహుతో సూర్యుడు కలిసి ఉన్నా, ఇవి యొక్క లగ్నాధిపతి 4వ, 6వ, 8వ, 12వ స్థానాల్లో కనుక సంచారం చేస్తూ ఉన్నా, లేదు మీ యొక్క జాతకరీత్యా లగ్నం నుంచి 1వ, 2వ, 4వ, 7వ, 8వ, 12వ స్థానంలో కుజగ్రహ సంచారాలు చేసిన, లేదా ఇప్పుడు నేను చెప్పిన సిగ్నిఫికెన్స్ ఏవైనా మీకు కనిపించినా అవి పితృదోషాలు ఉన్నట్టుగా కన్ఫర్మ్. కాబట్టి ఎవరైనా సరే మీకు పితృదోషాలు ఉంటే గోకర్ణ క్షేత్రంలో ప్రత్యేకంగా ఆ దేవాలయ ప్రధానార్చకులతోని మనం దగ్గరుండి పూజాది క్రతువులన్నీ కూడా చేయిస్తాం. దాంట్లో మోక్షనారాయణ బలి, త్రిపిండేశార్థము, అలాగే దశధానములు, వీటితో పాటు ప్రాయశ్చిత్త తిలాహోమము, మీ ఫుడ్ అండ్ అకామిడేషన్, ఆ తర్వాతకి బ్రాహ్మణ భోజనములన్నీ కూడా అందులోనే ఇన్వాల్వ్ అయి ఉంటాయి. బయట చాలా మంది ఏవో చెప్తున్నారండి, ఆ రేట్ ఈ రేట్ అంటున్నారు. మన దగ్గర మన త్రూ వెళ్ళిన వాళ్ళకి మాత్రం 18 నుంచి 21,000 రూపాయల్లో ఆ యొక్క పూజాధికృతం అంతా కూడా పూర్తవుతుంది. అలాగే మీకు వీడియో ఎండింగ్లో ఒక మంత్రం చెప్తాను అని చెప్పా కదా, ఎవరైనా సరే వేరే వాళ్ళ చేతికి వెళ్ళిన డబ్బులు తిరిగి రావట్లేదు అనుకున్న వాళ్ళు ఆ మంత్రం ఏమిటంటే ఓం యక్షగణనాయకం కుబేరం శివసకం ఉత్తర దిగ్భాగే వసికం సర్వ సంపద ప్రదాయకం నమామి మమ సర్వదా ప్రసన్నకరం సిద్ధిం దేహిమే నమమ. నమమ అనొచ్చు, నమః అనొచ్చు. అయితే సింపుల్ అండి, ఈ మంత్రం 3 సార్లు ఉత్తరం వైపు తిరిగి చదివితే మీ వేరే వాళ్ళ చేతికి వెళ్ళిన డబ్బులు తిరిగి వస్తాయి. అదేంటండి అంత సింపుల్ అంటే, ఈ మంత్రం చదువుతున్నంతసేపు కనురెప్ప కొట్టకుండా చదవాలి. కనురెప్ప కొట్టారా మళ్ళీ మొదటి నుంచి స్టార్ట్ చేయాలి. అలా ఒకసారి పూర్తయిన తర్వాతకి ఆగి కళ్ళు మూసుకొని మళ్ళీ ఫ్రెష్గా మళ్ళీ ఇలా స్టిఫ్గా కళ్ళు ఇలా ఉంచి ఉత్తరం వైపు చూస్తూ ఈ మంత్రాన్ని చెప్పాలి. అలా 3 సార్లు చెప్పిన, 108 సార్లు హోమంలో హవిస్సు వేసిన, మీ పరహస్తగత ద్రవ్య పునఃప్రాప్త్యర్థం వేరే వాళ్ళ చేతికి వెళ్ళిన డబ్బులు తిరిగి వస్తాయి. ఇప్పటి వరకు మేము చెప్పినటువంటి అన్ని కూడా గోచార రీత్యా చెప్పిన విషయములు. మీ యొక్క జాతకం విశ్లేషణగా కావాలి, మీ జాతకంలో ఏమైనా సర్పదోషములు ఉన్నాయా, ఏమైనా పితృదోషములు ఉన్నాయా, స్త్రీ శాపములు ఉన్నాయా లాంటివి తెలుసుకోవాలంటే కూడా కింద ఉన్న నెంబర్కు కాల్ చేయండి, వాట్సాప్ చేయండి. డీటెయిల్డ్గా జాతక కుండలి మీ దాకా అందించడం జరుగుతుంది. జాతకానికి 2025 రూపాయలు ఛార్జ్ చేస్తాం. వీటితో పాటుగా కరుంగలి మాల లేదా జ్వాలాముఖి మాల కూడా మీకు జాతక కుండలతో పాటు ఇస్తాం. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.